గుమ్మడిదల మండలంలో నల్లవల్లి పారానగర్ డంప్ యార్డుకి వ్యతిరేకంగా గత 21 రోజులుగా జరుగుతున్న పోరాటంలో భాగంగా 27న జరిగే Mlc ఎన్నికల్లో ఓటింగ్లో పాల్గొన్నామంటూ స్వచ్ఛందంగా పిలుపునివ్వడంతో ఈ సందర్భంగా గుమ్మడిదల మండల కేంద్రంలో అఖిలపక్ష పార్టీ నాయకులతో కలిసి jac ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా jac అధ్యక్షులు జైపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పుట్టా నరసింహారావు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు కావలి ఐలేష్, సిపిఐ మండల అధ్యక్షులు బాలరెడ్డిలో మాట్లాడుతూ మండల కేంద్రంలో డంపింగ్ యార్డ్ ఏర్పడితే ఈ ప్రాంతం పూర్తిగా నష్టం జరుగుతుంది అని, ఈ Mlc ఎన్నికల్లో ఓటింగ్లో పాల్గొనకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ప్రజలు పట్టభద్రులు జేఏసీకి మద్దతు తెలిపినప్పుడు మండలంలోని ఉన్న అఖిలపక్ష నాయకులు కలిసి jac తీర్మానానికి కట్టుబడి ఉంటామని తెలిపారు. భవిష్యత్ తరాల మనుగడ కోసం ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయొద్దు అంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో jac నాయకులు, అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు.
మాకొద్దు, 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 డంప్ యార్డు మాకొద్దు, డంప్ యార్డు మాకొద్దు, డంప్ యార్డు భాగంలో ఎలక్షన్ మాకొద్దు.
ఎక్కడైనా ఒక jac ఏర్పడ్డదంటే పార్టీలను పక్కకు పెట్టి jac ఏర్పడ్డాము. ఈ పార్టీలు ముఖ్యం కాదు. మనమందరం బతుకుండాలంటే ఆ డంప్ యార్డ్ బంద్ కావాలి. మనము పోరాటం అంతవరకు చేసే వరకు మీరంతా సహకరించి అందరు గట్టిగా ఉండి పార్టీలు అనేది పేరు చెప్పకుండా విడిపోకుండా గట్టిగా కొట్లాడాలని మనం.
ఈ సమావేశంలో పాల్గొంటున్న jac అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలేష్ గారికి, బాలరెడ్డి అన్న గారికి, పెద్ద నాయకులకు, మండల నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్సు. ప్రజల అభిప్రాయం మేరకు 27 తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో స్వచ్ఛందంగా ప్రజలే చెప్తున్నారు, మనం ఈ మండలం నుంచి ఏ ఒక్కరం కూడా ఓటు వేయొద్దు, ప్రభుత్వాలకు తెలవాలి. మనం చేసే పోరాటం 22 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం డంప్ యార్డ్కి వ్యతిరేకంగా. కాబట్టి ప్రభుత్వాలకు తెలవాలి, మన బాధ కూడా తెలవాలి అనే మహిళలు కానీ గ్రాడ్యుయేట్లు కానీ అందరు కూడా మాపై ఒత్తిడి తెస్తారు. కాబట్టి మేము కూడా అందరం కూర్చొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఓటింగ్లో పాల్గొనొద్దని నిర్ణయించుకున్నాం.
ఈరోజు jac ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని పార్టీల నాయకులకు, అధ్యక్షులకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మేమందరం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే 27 తారీఖు జరిగే Mlc ఎన్నికలకు అందరం స్వచ్ఛందంగా మేమందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాము. ఎందుకంటే ఎలక్షన్లో పాల్గొనొద్దని అందరం తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి మేము గిట్ట అందరం మా పార్టీ తరఫున కావచ్చు, మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మండలంలో డంప్ యార్డ్ కావడం వల్ల మండల ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ముందు ప్రాణాలు ముఖ్యం, రాజకీయాలు పక్కన పెట్టి, ఎందుకంటే డంప్ యార్డ్ పడితే అందరికీ ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎలక్షన్లలో బైకాట్ చేయడం జరిగింది.
ఈరోజు జేఏసీ అఖిలపక్షాన ఏర్పాటు చేసిన సమావేశంలో జేఏసీకి అనుగుణంగానే మా పార్టీ బీజేపీ పార్టీ కూడా ఆ ఆదేశాల మేరకే పనిచేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.